రాయలసీమ పచ్చిపులుసు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? చెయ్యకపోతే తప్పకుండా చేయాల్సిందే. ఎలా చేసుకోవాలి, ఆ ప్రాసెస్ అదంతా చూసేద్దాం. పులగం పచ్చిపులుసు ఈ రెండిటి కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికైతే మనం చింతపండును నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఆ తర్వాత చింతపండు తీసేసి ఆ వాటర్ని మనం ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం వేయించుకున్న పల్లీలు, వెల్లుల్లి, ఉప్పు, కారం దాన్ని దంచి ఇలా పౌడర్ చేసుకోవాలి. ఈ చింతపండు నీళ్ళల్లో ఈ పౌడర్ని మనం వేసేసుకోవాలి. ఒక 150 ml అంత చింతపండు రసం తీసుకుంటే అందులో మనం 2 టేబుల్ స్పూన్లంత పల్లి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ అంత కారం, ఉప్పు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, అలాగే బెల్లం, ఇవన్నీ వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవటమే. పులగం కాంబినేషన్లో ఈ పచ్చి పులుసుతో తింటే చాలా చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ రెసిపీ ఇదైతే. ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.